ఈరోజు వనపర్తి పట్టణంలో డిసిసిబి వనపర్తి శాఖ కార్యాలయాన్ని వెనక వైపు ఉన్న బ్యాంకు మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి మా షాపింగ్ కాంప్లెక్స్లోనే పునర్నిర్మించుకొని ఒక మోడల్ బ్యాంకుగా, అంటే గతంలో ఉన్న బ్యాంకుల కంటే భిన్నంగా ఈరోజు ఈ బ్యాంకును తీర్చిదిద్దడం కోసం దాదాపు ఒక 3 నెలల నుంచి శ్రమించి మా ఇంజనీర్లు కానీ, మా బ్యాంక్ సీఈఓలు కానీ, మా బ్యాంక్ మేనేజర్ కానీ, ఇక్కడ ఉన్న చైర్మన్లు అందరూ కూడా సహకరించడం వల్ల ఈ బ్యాంకు మళ్ళీ షిఫ్ట్ చేసుకోవడం, అంటే ఇది కొత్త శాఖ కాదు, ఉన్న శాఖనే ఆ బిల్డింగ్ పాత బిల్డింగ్లో నుంచి కొత్త బిల్డింగ్లో తీసుకువచ్చి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా, అంటే ఈ బ్యాంకు లోపల ఉంది దీన్ని ఎవరికి కనిపించదనే ఉద్దేశం కాకుండా బ్యాంకులు మెయిన్ రోడ్ మీద తీసుకొచ్చి, ఇంతకంటే ముందు ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితులలో కొంతమంది చాలా కాలం నుంచి షాప్స్ నడిపించుకుంటే వాళ్ళు నాన్ బ్యాంకింగ్ అసెట్స్ అంటే ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారంగా వాళ్ళని వెకేట్ చేయించి అదే స్థానంలో కొత్త బ్రాంచ్ని కొత్తగా ఈ రెనోవేట్ చేసి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ షిఫ్ట్ చేసిన సందర్భంగా ఈరోజు ఈ శాఖ ఓపెనింగ్ కోసం గౌరవ వనపర్తి శాసనసభ్యులు రూడి మేఘారెడ్డి గారు, గౌరవ కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు, మేము అందరం కలిసి ఈ శాఖను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ శాఖ మహబూబ్నగర్ జిల్లాలోని బ్రాంచ్లలో కొత్త శాఖగా, అంటే దీన్ని ఒకసారి చూస్తే ఏంటంటే కంప్లీట్గా ఏసీ వచ్చే వినియోగదారులు కానీ పనిచేస్తున్న సిబ్బందికి కానీ అందరికీ అసౌకర్యం కలగకుండా అన్ని వసతులతో కూడుకున్న బ్రాంచ్గా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి వనపర్తి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే పెద్దగా, అంటే బాగా 1,168 కోట్ల టర్న్ ఓవర్తో విరాజిల్లుతున్న బ్యాంక్ 168 కోట్లు ఈ రోజు వరకు ఉన్నది. దీన్ని ఇంకా అభివృద్ధి చెందడం అంటే ముందుకు వస్తే అందరు కూడా విజిబుల్ అంటే కనిపిస్తుంది. కాబట్టి చాలామంది ఖాతాదారులకు కానీ, మా బ్యాంకులో ఉన్న లోన్ తీసుకున్న రైతులకు కానీ, మా బ్యాంక్ కింద పనిచేస్తున్న 6 సొసైటీల సిబ్బందికి, తర్వాత వారి అధ్యక్షులకు, వారి సింగిల్ విండోలో పనిచేస్తున్న సిబ్బందికి, మా దగ్గర ఉన్న రైతులందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారి సేవలను వారికి ఎక్కడ అసౌకర్యం కలగకుండా బ్యాంక్ సిబ్బంది కూడా నేను కోరేది ఏంటంటే వచ్చిన వాళ్ళను గౌరవించి వాళ్ళకు కూడా మన హితోధికంగా సేవలు అందించడం వల్ల రైతులు కానీ ఖాతాదారులు కానీ మన మీద ప్రేమ చూపించి మన అకౌంట్లో డిపాజిట్లు కానీ మిగతా అకౌంట్లో ఓపెన్ చేసుకోవడానికి మంచి వాతావరణంలో కూర్చోబెట్టి వారికి మంచి సేవలు అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న డిమాండ్ ప్రకారంగా అంటే వనపర్తిలో పెద్ద లాకర్ల కంటే గోల్డ్ కానీ తర్వాత ఏమన్నా ఆర్నమెంట్స్ కానీ పెట్టుకోవడానికి, అన్ని బంగారు కొంచెం వడ్డానాలు పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి లాకర్స్ కూడా పెద్దవి కావాలని కోరిక మేరకు మహబూబ్నగర్ జిల్లాలోనే మొదటి లాకర్ ఇక్కడ చాలా పెద్ద లాకర్ ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఆర్నమెంట్స్ ఎక్కడ ఇరిగిపోకుండా వాళ్ళు ఉంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖాతాదారులు కానీ లాకర్స్ ఓపెన్ చేసుకోవడానికి కూడా మంచి సౌకర్యం ఉంది. ఈ బ్యాంకు ముందు ముందు భవిష్యత్తులో కూడా మేము ఇప్పుడున్న పాలక మండలి ఉన్నా, ఇంకా వచ్చే పాలక మండలి అయినా సిబ్బంది కానీ మా సిఇఓ గారు కూడా చాలా సహకరించి దీనికి సంపూర్ణంగా దీనికి రెనోవేషన్ కోసం రిస్క్ తీసుకొని పనిచేయడం జరిగింది కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.